నా పేరు రమాదేవి, ఈయన మా ఫాదరు. మేము సింహాద్రిపురం మండలం. మా నాన్నకు థైరాయిడ్ గ్రంథి వాపు వచ్చింది. మేము మా సరౌండింగ్లో ఉన్న పులివెందుల హాస్పిటల్ చెక్ చేయించుకున్నాము. అక్కడ డాక్టర్ చక్రపాణి పిహెచ్డి చేశారు. ఆయన ఆయన KIMS సవేరా హాస్పిటల్కు రికమెండ్ చేసినారు. డాక్టర్ అబీబ్ రాజా సారు. మేము ఇక్కడికి వచ్చి కన్సల్ట్ సార్ను కన్సల్ట్ అయినాము. ఇక్కడ ఈయన స్కాన్ చేసినారు. స్కానింగ్ మరియు బ్లడ్ టెస్ట్లు అన్నీ చేయించి ఆపరేషన్ చేస్తాంలేమ్మా అని చెప్పినారు. ఆపరేషన్ మాకు వచ్చేసి ఆరోగ్యశ్రీ ద్వారా వర్తించ వర్తించబడినది. ఇక్కడ అడ్మిట్ అయిన తర్వాత ఇక్కడ ఒక రోజు వాళ్ళ పర్యవేక్షణలో ఉంచుకొని నెక్స్ట్ డే ఆపరేషన్ చేసినారు. చేసిన తర్వాత మరియు ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ వాళ్ళు వాళ్ళ అబ్జర్వేషన్లో పెట్టుకొని మళ్ళా సాయంకాలం seven six thirty seven ఓ క్లాక్కు మమ్మల్ని వార్డుకు షిఫ్ట్ చేసినారు. ఇక్కడ హాస్పిటల్ యాజమాన్యము ప్లస్ ఇక్కడ పనిచేసే వర్కర్సు, సిస్టర్సు అందరికీ మా ధన్యవాదములు తెలియజేస్తున్నాము.